ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకుల తీరు ఎలా ఉందంటే, వారు చేసినటువంటి వాగ్దానాలను ఎలా అమలు పరచాలి అన్న విషయాల పట్ల శ్రద్ధ లేకుండా గత ప్రభుత్వం అలా చేసింది ఇలా చేసిందని చెబుతూ కాలయాపన చేస్తూ, వారు తిరిగి ఏ విధంగా అయితే ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేస్తూ ప్రభుత్వాన్ని కూడా ఇరుకున పెట్టే విధంగా ప్రజలకి నమ్మబలికించే మాటలు, అబద్ధాలు నిజాలని చెప్పించే ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యి, ఈ రోజు వాళ్ళ చేతికి అధికారం వచ్చిన తర్వాత కూడా పాడిందే పాడరా పాచిపళ్ళ దాసుడా అని మళ్ళీ కూడా అదే విషయాన్ని తీసుకొని వస్తున్నారు. మా ప్రభుత్వ పాలన పట్ల ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, YSR Congress Party ప్రభుత్వ పాలన పట్ల. తిరిగి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వంగా మీరేం అభివృద్ధి చేస్తారో, మీరు ఎన్ని సంక్షేమ పథకాలు ఇస్తారో వాటి గురించి చర్చ జరగడం లేదు. మన తిరుపతిలో ఒక ధార్మిక నాయకుడిగా గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నంలో భాగంగా భానుప్రకాష్ రెడ్డి గారికి తిరుమల కొండన్న, తిరుపతిలో సంబంధించిన ఆలయాల మీద రాజకీయాలు చేయాలంటే ఆయనకి వెనతో పెట్టిన విద్యలాగా అనిపిస్తా ఉంది. ఏ గుడికి పోతే ఆ గుడిలో అవినీతి జరిగింది, ఏ దేవుడి దగ్గరికి పోతే ఆ దేవుడిని కూడా దోచుకొని తిన్నారు అని చెప్పడము ప్రజల మనోభావాలని, హిందూ మనోభావాలని దెబ్బతీయడం కాదా? గంగమ్మ గుడి గతంలో ఎలా ఉండింది? మన కట్ట గోపి యాదవ్ గారి చైర్మన్ గా ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ గుడి మరింత అభివృద్ధి చెందే కార్యక్రమాన్ని చేస్తే దాన్ని కూడా చూడలేరు, ఓర్వలేరు, సహించలేరు. ఆగమ శాస్త్రాలకు విరుద్ధంగా గంగమ్మ గుడిలో ఏ రకమైన కార్యక్రమాలు జరుగుతాయి? హిందువుల గ్రామ దేవత అయినటువంటి గంగమ్మ ఏ కట్టుబాట్లు లేకుండా విచక్షణ కోల్పోయి అందరూ సమానమే అన్న కోణంలో చేసుకునేటువంటి పండగ. మద్యం సేవించి వెళ్తారు, మాంసం తిని వెళ్తారు, వివిధ వేషాలు ధరించి వెళ్తారు. అటువంటి చోట కూడా ఆగమానికి ఏదో ఆగమాగం అయిపోయినట్టుగా మాట్లాడడం నిజంగా చాలా విడ్డూరం, విచిత్రం. కాబట్టి మీరు ప్రజల మీద దృష్టి పెట్టండి, తిరుపతి పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టండి, తిరుపతిలో నిలిచిపోయిన అభివృద్ధిని తిరిగి ఎలా పట్టాలెక్కించాలో ఆ పని చూడండి. అవి మానేసి ఎప్పుడు చెప్పిందే చెప్తా ఉంటారు. ఇప్పటి వరకు ఒక్క విషయమైనా నిరూపించారా మీరు చేసిన ఆరోపణల్లో తప్పు జరిగినట్టుగా? అంటే మీ సిస్టమ్ ఇంతేనా? గతంలో కూడా తిరుమలని 7 కొండలు కాదు 2 కొండలే పవిత్రత అని రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టుగా చిత్రీకరించినారు, నానా యాగి చేసినారు. 2007లోనే 7 కొండలు పవిత్రం అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఇవ్వడం జరిగింది జీవో.
ఎంతసేపు చెప్తారు అబద్ధాలు? ఇది కరెక్ట్ కాదు. ఈ పద్ధతి మీరు మార్చుకోకపోతే మీరేదో అందరూ ముగ్గురు కలుసుకొని వస్తాదులాగా తయారయ్యి మేమేదో వచ్చేసినాం వచ్చేసినాం అనుకుంటారు. మీ కథ ఖచ్చితంగా ప్రజల ముందు, ప్రజల బలం ముందు మీ ముగ్గురు వస్తాదుల బలం ఏమాత్రం సరిపోదు. ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు. ఎన్నికలే లేవు అంతే. దాని ఈ 4 సంవత్సరాల కాలాన్ని మీరు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు సిలిండర్ మీద ఉన్నారన్న విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలకి సంక్షేమాన్ని అందించండి. అనవసరమైన మాటలు తగ్గించుకోండి అని మీకు హితవు పలుకుతున్నా.